అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ శుభోదయం. సో మనం ముందుగా అనంతపురం విషయం మాట్లాడుకుందాం. మార్కెట్లు అయితే స్లోగా జరుగుతున్నాయి. పొద్దున్నే మార్కెట్లు కూడా మళ్ళీ ధర అయితే తగ్గింది. సో ప్రస్తుతానికి టాప్ రేట్లు మీడియాలో మిక్సింగ్లో తెలుసుకునే ముందు దయచేసి లైక్ చేయడం మర్చిపోతుంది, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతుంది. సో ప్రస్తుతానికి టాప్ రేట్లు ఏం రేట్లు ఉన్నాయి, మీడియాలో ఏం రేట్లు ఉన్నాయి, మిక్సింగ్లో ఏం రేట్లు ఉన్నాయి, ఏం రేట్లు మీకు వీడియోలో తెలియజేస్తాను. ఇది వచ్చేసి ఓన్లీ కేవలం గోల్డెన్ టమోటా మండి అంటే జీటీఎం మండి అన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఇంకా రిమైనింగ్ మండీలో ఏం రేట్లు ఉంటాయో మనకైతే ఐడియా ఉండదు. ఓవరాల్గా అనంతపూర్ మార్కెట్ అంతా ఇదే రేట్లే ఉండే ఛాన్సే ఉంటుంది. మార్కెట్ అయితే డౌన్గా ఉంది. ఈరోజు కూడా మార్కెట్ వచ్చేసి వరుసగా 2-3 రోజులు ఇంకా చాలా వరకు డౌన్గా నడుస్తుంది అనంతపూర్ కానీ కలికిరి కానీ. అలాగే ఉదయం మదనపల్లి కానీ, నిన్న మదనపల్లి కానీ ములకలచెరువు మార్కెట్ అన్నీ స్లోగానే జరుగుతున్నాయి. ఒకటి చాలా ప్లేసుల్లో లోకల్ అయితే స్టార్ట్ అయినట్టయితే సమాచారం. సో అన్ని మార్కెట్లో లోకల్ అయితే వస్తున్నట్టయితే సమాచారం. సో ఎక్స్పోర్ట్ కూడా కొంచెం తగ్గింది. సో ప్రస్తుతానికి వచ్చేసి అందుకే ధర కూడా ఒక్కసారిగా రోజు రోజుకి 100, 10 అట్లా 50, 60, 70, 80, 90 ఇట్లయితే డౌన్ అయితే వస్తుంది. అన్ని చోట్ల లోకల్ అయితే స్టార్ట్ అయింది. సో అందువల్ల మార్కెట్ అయితే డౌన్గా నడుస్తుంది చాలా వరకు వచ్చేసి. ఇంకా టాప్ రేట్ల విషయం మాట్లాడుకుంటే సూపర్ టాప్ అయితే 370 రూపాయలు సూపర్ టాప్. క్లాస్ ఐటాలు ఏమన్నా ఉంటే 300 ఇంకా మార్కెట్ జరుగుతుంది. 3, 10, 20, 30, 40, 50, 60, 70, 370 రూపాయల వరకు క్లాసు. ఇంకా మీడియాలు ఏమన్నా ఉంటే 200 ఇంకా 300 రూపాయల వరకు మీడియాలు. ఇంకా మిక్సింగ్లు అంతా 50 రూపాయలు కట్టిన ఇంకా 150 రూపాయల వరకు మిక్సింగ్లు. So as of now super top in Anantapur tomato market 370 rupees. ఇప్పటి వరకు అయితే 370 రూపాయల వరకు మార్కెట్ జరుగుతుంది. మార్కెట్ అయితే చాలా వరకు స్లోగా జరుగుతుంది అనంతపురం మార్కెట్ వచ్చేసి. ఇది ప్రస్తుతానికి అప్డేటు. ఈ తర్వాత ఇంతకు మించి పెరిగితే నేను మీకు అప్డేట్ అయితే ఇస్తాను, మీరైతే చెక్ చేయొచ్చు. ప్రస్తుతానికైతే అనంతపూర్ మార్కెట్ సంబంధించి ధర అయితే మళ్ళీ తగ్గింది. మళ్ళీ వేలంపాట్లు అయితే స్లోగా ఉన్నాయి. మీకు ఎవరికైనా ఈ signature pipes and mulching papers చూస్తున్నారు కదా, మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్లు కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. నెంబర్లు ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి, పై నెంబర్లు కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. మీకు కావాలనుకుంటే మాత్రం కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు.